PRAJAA TV Telugu news.
Puttur మండల విద్యాధికారిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం పుట్లూరు మండలంలో 45 పాఠశాలలు ఉన్నాయి. అన్ని పాఠశాలల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను అందజేయడం జరిగింది. మరి ప్రభుత్వము అందజేసినటువంటి సన్న బియ్యాన్ని ఉపయోగించి మధ్యాహ్న భోజనాన్ని కూడా విద్యార్థులకు అందజేస్తున్నాము. తర్వాత రీస్ట్రక్చర్ చేయడం వల్ల పాఠశాలల్లో కూడా 7 మోడల్ ప్రైమరీ స్కూల్స్ కావటము, ఉపాధ్యాయుల సంఖ్య కూడా పెరగడము, తద్వారా విద్యార్థులకు మంచి విద్యా బోధన, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఏర్పాట్లు జరిగినాయి. మరి ఈ సందర్భంలో ప్రభుత్వం కూడా తల్లిదండ్రులకు అవసరం పడుతుందనేటువంటి ఉద్దేశంతోనే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి 13,000 ప్రతి బిడ్డకు అకౌంట్లో పడేటట్టుగా చేస్తున్నది. మరి ఈ సందర్భంగా తల్లిదండ్రులకందరికీ మేము చేసే విజ్ఞప్తి ఒకటే, తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ విద్యార్థులను చేర్పించండి. సహజ సిద్ధమైనటువంటి వాతావరణము, మంచి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. ఇప్పటికీ ప్రభుత్వ ఆదేశానుసారము ఉపాధ్యాయులు కూడా ప్రత్యేకించి ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులను గుర్తించి వారికి ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రయోజనాలన్నింటినీ కూడా తెలియజేసి, ఇక్కడి బోధనకు అక్కడి బోధనకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలియజేసి ఆర్థికంగా కూడా తల్లిదండ్రులు తప్పనిసరిగా నిలదొక్కుకోవాలంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా వచ్చే డబ్బును వాళ్ళు ఉపయోగించి కుటుంబ ఉన్నతికి తోడ్పడేందుకు అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడం ద్వారా ఈ ప్రయోజనం సిద్ధిస్తుందని చెప్పి కూడా మేమందరము తెలియజేస్తున్నాము.